ఒకసారి మనకి నెగిటివ్ ట్రైట్స్ కూడా చూద్దాం. ఒకవేళ ఒక జాతకంలో ఒక మనిషి తన జీవితంలో ఇలాంటివి అనుభవించాడు అంటే జూపిటర్ నెగిటివ్ ఉన్నట్టు. ఎలాంటివి అంటే there are the periods of stagnation. అంటే మనం ఎలా చెప్పొచ్చు అంటే లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళరు, వెనక్కి వెళ్ళరు, స్టాగ్నేట్ అయిపోయి ఉంటారు. This the beauty. చూడండి, జూపిటర్ ఎంత బెనివెలెంట్ ప్లానెట్ అయినా కూడా, ఎంత పాజిటివిటీ మనం తీసుకుందాం అనుకున్నా కూడా, మనకు చాలామంది జీవితాల్లో మనం చూసేది ఏంటంటే there is a periods of stagnation. అంటే they will not go front, they will not go back. మనం ఎటు వెళ్ళకుండా ఒక మధ్యలోనే ఉండిపోతారు. జీవితం నాకెందుకు ఇలా అవుతుంది అనేటటువంటి దానిలో ఉంటారు. రెండు, వీళ్ళకి మోరల్ డైలమా ఉంటుంది. అంటే మనం చేస్తుంది కరెక్టా తప్ప. సో వీళ్ళు ఒక ఏ యాక్షన్ తీసుకోలేరు అనమాట. This is a moral dilemma అంటాం, అదొకటి. And these people will have